హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కొత్త పెన్షన్లకు సంబంధించి సో ఎవరికి ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుండి అందించబోతున్నారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్లు ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి Top 5 ముఖ్య అప్డేట్స్ ఏంటనేది తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ పంతొమ్మిదో తారీఖు అండి. ఒక్కొక్కటి ఆ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్నమాట. సో వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ విజిట్ చేసినట్లయితే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారనమాట. వెంటనే బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ అందులో యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో అందించడం జరుగుతుంది మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా పిల్లల కోసం ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేసేటువంటి ప్రక్రియ మరింత ఈజీ చేశారన్నమాట. ఇందుకు సంబంధించి యుఐడిఏఐ ఏదైతే ప్ర అంటే ప్రవర్తన పరిశోధన సంస్థ ఏదైతే ఉందో ఇందుకు సంబంధించి బిహేవియరల్ ఇన్సైట్ లిమిట్తో భాగస్వామ్యం అయితే కుదుర్చుకుంది. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటనేది తెలుసుకుందామండి. ఈ భాగస్వామ్యం అంటే ఐదు నుంచి పదిహేను సంవత్సరాల మధ్య గల వయసు గల ప్రతి బిడ్డకు అవసరమైనటువంటి తప్పనిసరి బయోమెట్రిక్ అప్డేట్ ఎంబీయూను దీనికి సంబంధించి మెరుగుపరచడం కోసం దృష్టి పెడతారనమాట. ఈ అప్డేట్లో కొత్తగా వేలిముద్రలు, ఐరిస్ స్కాన్లు, ఫోటోను జోడించడం అయితే జరుగుతుందనమాట. తల్లిదండ్రులు బయోమెట్రిక్ అప్డేట్ ఎందుకు ఆలస్యం చేస్తారనే దానిపైన సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే యుఐడి గమనించిన దాని ప్రకారం చాలామంది తల్లిదండ్రులు గందరగోళం జ్ఞానం లేకపోవడం వల్ల అసౌకర్య కారణంగా తమ పిల్లలకు బయోమెట్రిక్ సకాలంలో అప్డేట్ అయితే చేయడం లేదనమాట. దీని ఫలితంగా చాలామంది అంటే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారనమాట ఆధార్ కార్డు సంబంధించి. దీనివల్ల గుర్తించడం అయితే జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైతే యుఐడిఏ బిఐటితో కలిసి పనిచేస్తుందన్నమాట. ఆ కుటుంబంలో సకాలంలో అప్డేట్ పూర్తి చేయడంలో సహాయపడడానికి నిపుణులు నోటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా రిమైండర్, కమ్యూనికేషన్ సాధనాలు వంటి వీరికి గుర్తు చేయడం జరుగుతుందన్నమాట. సో ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పిల్లలకు బయోమెట్రిక్ అప్డేట్ ప్రోత్సహించడానికి యుఐడిఏఐ ఏడు నుంచి పదిహేను సంవత్సరాల వయసు గల పిల్లలకు ఒక సంవత్సరం పాటు అప్డేట్ అనేది ఫీజు పూర్తిగా ఉచితం చేశారనమాట. ఈ మినహాయింపు అనేది అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి అయితే వచ్చిందనమాట. ఈ చర్య లక్షలాది మంది కుటుంబాలకు ముఖ్యంగా ఫీజుల కారణంగా అప్డేట్ కాక వాయిదా వేసిన ప్రయోజనాలు మళ్ళీ గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఒక చిన్న అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో ఇక మరొకటి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలన నిర్ణయం అనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో ఇక మీ సేవలు ఏదైతే కేంద్రం అందుబాటులోకి అయితే వచ్చాక, సో ఎందుకంటే మనం ప్రతి దానికి కూడా మీ సేవ, కులం, ఆదాయం, ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నీ కూడా మీ సేవకి అయితే వెళ్తాం కదా. సో అటువంటివి ఇతర సర్టిఫికేట్లన్నీ కూడా పొందడం అయితే ఇక్కడ నుంచి ఈజీ అయిందనమాట. ఏం చెప్తున్నారు ఏంటంటే ఈ సేవలన్నీ కూడా ప్రజలకు మరింత ఈజీగా మన మొబైల్కి అయితే వచ్చేస్తుంది అనమాట. కీలక నిర్ణయం తీసుకుంది. పదే పదే మీ సేవా కేంద్రాలకు వెళ్ళే శ్రమ అనేది తగ్గించడానికి మీ సేవా కేంద్రాలు అన్ని సేవలకు ఇకపైన మనకు వాట్సాప్ అయితే ఏదైతే ఉందో మొబైల్ ఫోన్లో వాట్సాప్ కలిగి ఉన్న వారందరూ కూడా తెలంగాణ లేకపోయినా వాట్సాప్లోనే మీ సేవ సర్టిఫికేట్లు అయితే అందుకోవచ్చు అనమాట. వాట్సాప్లోనే ఈ సర్వీసులు అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇందుకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అంటే ముప్పై ఎనిమిది ప్రభుత్వ విభాగాలకు చెందిన ఐదు వందల ఎనభైకి పైగా మీ సేవ సర్వీసులు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్ అంటే వాట్సాప్ ద్వారా అయితే రావడం జరిగింది అనమాట. మెటా ఇక మీ సేవ సంయుక్త భాగస్వామ్యంతో ఇవన్నీ కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది అనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే వినియోగదారులు వాట్సాప్లోనే సర్టిఫికేట్ పొందే అవకాశం కలిగి ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మీ సేవ సెంటర్ దరఖాస్తు చేసుకున్న తర్వాత దానికి సంబంధించి రిజెక్ట్ అయిందా, ఎక్కడ వరకు వచ్చిన ప్రాసెస్ అన్ని కూడా మీ సేవ ద్వారా అయితే తెలుసుకునడానికి అవకాశం అయితే ఇచ్చారు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే ఇక ముఖ్యంగా నెంబర్ ఒకటి ఏమైనా జరిగింది. నెంబర్ అయితే కంపల్సరీ మీరు సేవ్ చేసుకోండి. Eight zero nine six nine five eight zero nine six అనే నెంబర్కు ఇక మీరు ముఖ్యంగా సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ అని టైప్ చేసి పంపించాల్సి అయితే ఉంటుంది. సో తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక ముఖ్యంగా income certificate, birth certificate, death certificate, residence certificate, community, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, పోలీస్ చలాన్లు, renewal of ration shop, temple service, building permission, vehicle life tax ఇవన్నీ కూడా లైసెన్స్, ప్రాపర్టీ సేవలు వాట్సాప్లోనే ఇక నుంచి పొందవచ్చు అనమాట. సో ఇక త్వరలో ఇంకా మరిన్ని కూడా యాడ్ చేయబోతున్నారనమాట. ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఫర్దర్గా ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే సీఎం రేవంత్ రెడ్డి వద్దకు కీలకంగా ముఖ్యంగా ఏదైతే నేతలు కావచ్చు, దగ్గరి సన్నిహితులు కావచ్చు, ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఎలక్షన్లు అనేది నిర్వహించాలి కాబట్టి తప్పనిసరిగా అంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒకటో తారీఖున మనకు ఒక పండుగ వాతావరణంగా అక్కడ నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇలా వివిధ కేటగిరీ వరకు అయితే అందిస్తున్నారు. అయితే అధికారంలోకి వచ్చి తర్వాత ఆరు గ్యారంటీలు ఒక్కొక్క గ్యారంటీని అయితే అమలు చేశాము. ఇప్పుడు ఆసరా పెన్షన్లు కూడా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ముఖ్యంగా అధికారంలో రావడానికి కూడా ఆసరా పెన్షన్లు తోడ్పడ్డాయని చెప్పేసి ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఏం చేస్తున్నారు ఏంటంటే వీటిపైన ఫోకస్ చేయండి అనే విధంగా మొదట రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఫిర్యాదు అయితే చేశారన్నమాట. చాలామంది అనర్హులు అయితే ఉన్నారని చెప్పేసి. సో వారిని ఒకేసారి తొలగించాలంటే చాలా టైం పడుతుంది. కొత్త పెన్షన్లు కూడా ఇస్తామని చెప్తున్నారు. అయితే మొదటగా నాలుగు ఏదైతే పట్టణాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేశారు కాబట్టి ఆదిలాబాద్ జిల్లాలో వచ్చేసి మావల మండలం, అదేవిధంగా వనపర్తి జిల్లాలో ఆత్మకూరు మండలం, అదేవిధంగా సూర్యాపేట పురపాలిక, కరీంనగర్ నగరపాలిక సంస్థను ఈ ఎంపిక చేయడం జరిగింది. ఆల్రెడీ మెప్మా అధికారులు అయితే అయితే ఎలాంటి పెన్షన్లు ముఖ్యంగా అనర్హులుగా ఉంటున్నారు ఏంది దాన్ని డేటా ఆధారంగా చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తనిఖీ అనేది చేయనున్నారు. మొదట ఈ రిపోర్ట్ అందిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ అయితే చేయబోతున్నారు అనమాట. ఇక కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరింత బడ్జెట్ అనేది ఆర్థికంగా సో నిధులు అనేది సమకూర్చుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అధికారులు కూడా తగిన చర్యలు ప్రణాళికలు అయితే రచిస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. దీనికి సంబంధించి ప్రతి నెల కూడా పదకొండు రకాల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. నలభై ఐదు లక్షల మంది పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి సో వాస్తవానికి ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేది ప్రభుత్వం ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటన్న దానిపైన చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు అన్నమాట. సాధ్యమైనంత వరకు ఈ నెల పెన్షన్లు అనేది ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే ఉంది. ఒకవేళ ఆర్థిక పరిస్థితి అనుకూలించినట్లయితే ఇవ్వడానికి ఛాన్సులు అయితే ఉన్నాయట. సో లేదంటే మనకు కంటిన్యూగా ఏదైతే ఉన్నాయో రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే యథావిధిగా కొనసాగించడం జరుగుతుందని చెప్పేసి తాజాగా సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.